అది గలిలయలోని నజరేతు అను ఊరు. దావీదు వంశస్థుడైన యోసేపుకు మరియకు ప్రదానం జరిగినది. మరియ ప్రార్థించుకొనుచుండగా
దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడైయున్నాడు. భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భం ధరించి కుమారుని కందువు. అతను సర్వోన్నతుని కుమారుడనబడును. అతని రాజ్యము అంతం లేనిదయ్యుండును.
నేను పురుషుని ఎరగని దానను, ఇది ఎలాగ జరుగును?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
యోసేపు నీతిమంతుడైయుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యంగా ఆమెను విడనాడనుద్దేశించెను.
దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వల్లనే కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియా సిరియా దేశములకు అధిపతి అయ్యున్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. హో
యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి అయ్యుండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు ఊరి నుండి యూదయాలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళిరి. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను.
అయ్యా, సత్రంలో కొంచెం స్థలం ఇప్పించండి.
లేదయ్యా, వెళ్ళు వెళ్ళు.
అయ్యా, నా భార్య పురిటి నొప్పులతో బాధపడుచున్నది, కొంచెం స్థలం ఇప్పించండి, సర్దుకొని ఉంటా.
లేదయ్యా లేదు, వెళ్ళు వెళ్ళు.
అయ్యా, కొంచెం దయ చూపించండి.
అలాగైతే సత్రంలో స్థలం లేదు, పశువుల పాకలో ఉండగలరా? మరి ఎంతకన్నా సాయం చేయ.
చాలా వందనాలయ్యా, చాలా వందనాలు.
రాజైన హేరోదు దినములందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టగా తూర్పున నక్షత్రము ఉదయించిన కారణంగా ఎవరో మహారాజు పుట్టారని దానిని తెలుసుకొనడానికి అనేక మంది జ్ఞానులు బయలుదేరిరి. కాని యూదయాకు చేరుకున్న వారు ముగ్గురే.
రాజాదిరాజ రాజమార్తాండ రాజగంభీర శ్రీ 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 హేరోదు మహారాజు వారు వేంచేయుచున్నారు.
రాజా, తమరి దర్శనమునకు తూర్పు దేశం నుండి జ్ఞానులు వచ్చి ఉన్నారు.
ప్రవేశపెట్టండి. అయ్యా, మీరు వచ్చిన కారణమేమి?
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము నక్షత్రమును చూచి పూజింపవచ్చితిమి.
శాస్త్రిని ప్రవేశపెట్టండి. శాస్త్రి, క్రీస్తు ఎక్కడ పుట్టును?
రాజా, యూదయ బెత్లెహేములోనే అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నది రాజా.
జ్ఞానులారా, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా తెలుసుకుని రండి. నేనును వచ్చి పూజించెదను.
వందనములు రాజా.
ఏ, నేను రాజుగా ఉండగా వేరొక రాజా? నేను సహింపజాల, సహింపజాల, సహింపజాల.
గొల్లలు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచు మాట్లాడుకొనుచుండగా,
ఒరేయ్, ఈ రాత్రి చాలా చలిగా ఉందిరా.
అవునరా, నాకు చాలా చలిగా ఉంది. మంటేందే. ఒరే, ఏదో వస్తుందిరా. భూతంలా ఉందిరా అది. అమ్మో, దయ్యంలా ఉందిరా.
అమ్మో, భయమేస్తుందిరా.
భయపడకుడి. ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టియున్నాడు. ఈయనే ప్రభువైన క్రీస్తు. దానికిదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొనుండుట మీరు చూచెదరు.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమ. సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమ. ఇదే పరమునందానందం. సర్వోన్నతమైన స్థలములలో ఇలా లోకాన ఉదయించే దేవునికే మహిమ. ఇదే పరమునందానందం. ఇలా లోకాన ఉదయించే ఇదే దూతాడి స్తుతి గీతం. ఇలలో చాటెదము, ఇలలో చాటెదము.
అందరు గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు.